Welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. చూస్తున్నారు కదా, చిన్న పిల్లవాడు పట్టుకున్న ఏమనని కోడలు ఎన్ని వంటలు అయితే ఉన్నాయో తెలుసుకుందాం. ఎవరు రచన? పెబ్బేరా? ఏం పేరు నీ పేరు? అంజీ. ఏం రేట్ చెప్పినా కోడలు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై ఐదా? ఎన్ని వంటలు ఉన్నాయి?
ఇది నా ఆరు ఉంది, అది నాలుగు ఉంది.
ఇది ఆరు వంటలు ఉంది, ఇది నాలుగు వంటలు ఉంది. ధర వచ్చేసి
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. నాలుగు వందల కోడ కాడికి ఇవ్వాలనుకుంటే
దాని కాడికైతే ఎనభై ఐదు.
నాలుగు వందల కోడ కాడికి అయితే ఎనభై ఐదు. ఈ ఆరు వందలది
ఇది అరవై ఎనిమిది వేలు అయితే ఇస్తాం.
అరవై ఎనిమిది వేలు అయితే ఇస్తారు లాస్ట్. కోడళ్ళు అయితే ఎవరిని ఏమనవు, మంచిగా ఉన్నాయి. గడానికి అయితే పర్ఫెక్ట్ జోడి అని చెప్పొచ్చు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ అయితే వాట్సాప్లో మెసేజ్ చేయగలరు. అన్న నెంబర్ చెప్పు.
నెంబర్
తొమ్మిది ఆరు ఏడు ఆరు నాలుగు ఆరు డబల్ నాలుగు రెండు ఒకటి.
ఏడు ఆరు నాలుగు ఆరు డబల్ నాలుగు రెండు ఒకటి.
కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి. రైతు ఊరు వచ్చేసి పెబ్బేరు మార్కెట్, పెబ్బేరే ఊరు. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి. Please like share our మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్.